చేంజర్ రిలీజ్కి ముందే యూఎస్ఏలో రెండు కోట్ల పద్నాలుగు లక్షల కలెక్షన్ వచ్చింది.
అవును,
ఎలా అనిపిస్తుంది అన్న ప్రీ బుకింగ్?
యా, చాలా సూపర్గా ఉందన్న. ఇది మాకు వినడానికి కూడా చాలా సంతోషంగా ఉంది.
ఎలా ఎలా ఎలాంటి రికార్డులు షేక్ చేస్తుంది game changer?
Game changer box office రికార్డులన్నీ change చేస్తుంది. ఎందుకనంటే ఆ, చిరంజీవి గారి అబ్బాయి కాబట్టి ఆల్మోస్ట్ అతని సినిమాలన్నీ చాలా ఎక్స్పెక్టేషన్తో కూడుకుంటాయి.
రామ్ చరణ్ గారు చూస్తే ఎలా అనిపిస్తుంది అన్న game changer లుక్లో?
రామ్ చరణ్ని చూస్తే మరొక చిరంజీవి, పవన్ కళ్యాణ్ చూసినట్టు అనిపిస్తుంది. ఆ ఇద్దరి కలయికనే ఒక రామ్ చరణ్ అని మనకు అను- అర్థమవుతుంది.
అంటే రంగస్థలానికే నేషనల్ అవార్డు రావాలి రామ్ చరణ్ గారికి అని, కానీ తప్పింది. ఈసారి క్లైమాక్స్ చూశాను గేమ్ చేంజర్, ఈసారి పక్కా నేషనల్ అవార్డు వస్తుందని సుకుమార్ అన్నారు ఈవెంట్లో. ఎలా అనిపిస్తుంది అన్న, వస్తుంది అంటారా?
పక్కా అండి, పక్కా వస్తుంది. ఒక ఒక మెగా అభిమానిగా మేము రావాలని పక్కా కోరుకుంటున్నాం.
ఓకే, పండక్కి రెండు సినిమాలు ఉన్నాయన్న, మన బాలయ్య సినిమా కూడా ఉంది. ఏంటి ఎలా ఉంటుంది పోటీ?
పోటీ పండుగ అంటే ఆల్మోస్ట్ పో- పోటీ వాతావరణం ఉంటుంది. బాలయ్య బాబు గారి సినిమా బాలయ్య బాబు గారు ఉంటుంది, రామ్ చరణ్ గారిది రామ్ చరణ్ గారికే ఉంటుంది. బాలయ్య బాబు గారిది మొత్తం యాక్షన్ ఫిలిమ్స్, మొత్తం ఒక ఒక సుమో గుద్దితే పది సుమోలు లేచిపోతాయండి. అది యాక్షన్ ఫిలిం మంచి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది పండుగకు. అది కూడా సూపర్ హిట్గా ఉంటుంది అనుకుంటున్నాం.
ఓకే, ఎలాంటి రికార్డులు షేక్ చేస్తారన్న తెలుగులో?
తెలుగులో తప్పకుండా ఈసారి గేమ్ చేంజర్ అనేది ఒక మరొక చరిత్ర సృష్టిస్తుంది అనుకుంటున్నాం.
ఓవరాల్గా గేమ్ చేంజర్ గురించి ఏం చెప్తారన్న?
అది ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా మేము భావిస్తున్నాం.
ఓకే, శంకర్ గారు ఫస్ట్ అంటే పొలిటికల్ డ్రామా ఇది, ఎలా అంటే టీజర్లు కానివచ్చు, ఎలా అనిపిస్తుంది దీనికి ఉన్న క్రేజ్?
ఆ, ప్రతి ఒక్కటి కూడా ఇప్పటి వరకు అయితే రిలీజ్ అయిన ఆ, అవి ఇంటర్వ్యూ అది కానీ ప్రతి ఒక్కటి కూడా సూపర్గా ఉందండి.